పథకానికి సంబంధించి thalliki vandanam పథకానికి సంబంధించి మొత్తం ఎక్కడా కూడా ఎక్కడ చూస్తే అక్కడే పట్టణాల్లో అయితే క్యూలు అయితే కడుతూ ఉన్నారన్నమాట. ఈ డబ్బుల కోసం thalliki vandanam పథకం కోసం డబ్బుల కోసం క్యూలు కట్టే పరిస్థితి అయితే వచ్చింది. సో మహిళలందరూ కూడా ఈ డబ్బుల కోసం అయితే ఎక్కడ పడితే అక్కడ క్యూ అయితే కట్టి పోస్ట్ ఆఫీసులు కావచ్చు, బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదంతా కూడా మొత్తంగా క్యూలు అయితే కడుతున్న పరిస్థితి అయితే వచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా thalliki vandanam పథకానికి సంబంధించి మహిళలు ఎక్కడ చూసినా సరే ఇలా క్యూలు కట్టి ఆ డబ్బుల కోసం అయితే బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఏదైతే ఈ పథకం ఉందో thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు తీసుకునేందుకు కర్నూలు పోస్ట్ ఆఫీస్ వద్ద అయితే మహిళలు అయితే క్యూ కట్టారనమాట. సో మనం చూసుకున్నట్లయితే సోమవారం నుంచి ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. మహిళలు తరలి వస్తే వస్తున్నారని, అంటే అధిక సంఖ్యలో మహిళలు అయితే తరలి వస్తున్నారు. రద్దీ కారణంగా మూడు రోజులైనా కూడా డబ్బులు అయితే తీసుకోలేదని చెప్పేసి మహిళలు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో రద్దీ అంటే కౌంటర్లు పెంచి రద్దీని అయితే నియంత్రించాలని చెప్పేసి మహిళలు అయితే కోరుతూ ఉన్నారన్నమాట.
అయితే ఈ రోజు స్టార్ట్ అయ్యింది. కానీ లైన్ లో కూడా సరిగా మెయింటైన్ చేయడం లేదు. కానీ లోపల కూడా ఒక్కొక్కరు సింగిల్ గా చేయడం బాగాలేదు. ఉన్నాయి కదా కౌంటర్లు అన్ని ఎక్కువ ఓపెన్.